బిగ్ బాస్ హౌస్లో గాలా ఈవెంట్ అంటూ ఇప్పుడు మరో టాస్క్ని బిగ్ బాస్ ఇచ్చేయడం జరిగింది. ఫోర్త్ వీక్ కంటెండర్ కోసం కంటెస్టెంట్స్ అందరూ తమదైన రీతిలో పర్ఫామ్ చేయడానికి రెడీ అయిపోతూ కనిపించేశారు. అయితే ఆల్రెడీ కంటెండర్స్గా ఉన్న ఇక్కడ శివాజీ, సందీప్, శుభశ్రీలు కాకుండా మిగతా హౌస్ మేట్స్ అందరూ డిఫరెంట్ వేలో బిగ్ బాస్ని ఇంప్రెస్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారు. ఇందులో సందర్భంగానే Pallavi Prashanth రెడీ అవుతున్నాడు. తనకి ఆల్రెడీ పర్ఫామ్ చేసినందుకు కొన్ని గాయాలు తగలడంతో తను రెడీ అవుతున్న సమయంలో కాస్త ఇబ్బందిగా ఉన్నందుకు శివాజీ అయితే తనకి హెల్ప్ చేయడం జరుగుతుంది. టేస్టీ తేజ అంటే ఆల్రెడీ వంటలతో పేరు సంపాదించుకున్నాడు కాబట్టి కాయగూరలతో ఫుల్గా డిజైనింగ్ చేసుకుంటున్నాడు తన డ్రెస్ని. తనకి సందీప్ అయితే హెల్ప్ చేయడం జరుగుతుంది. రతికా సైతం సందీప్ నాకు హెల్ప్ చేయు అంటూ చెప్తుంది. తనకి అంకల్ క్యారెక్టర్ ఇవ్వడంతో కడుపులో నిండా పొట్ట పెట్టుకోవడం తనకి రావకపోవడంతో సందీప్ హెల్ప్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరూ అయితే తమదైన రీతిలో కంటెండర్ టాస్క్ కోసం మంచి పర్ఫామ్ చేస్తూ కనిపిస్తున్నారు. మరి ఈ టాస్క్ పైన మీ అభిప్రాయం ఏంటి గైస్? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.